నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి ఆడారి ఆనంద్ సోదరి పిల్లా రమాకుమారి. ప్రజా సంక్షేమం కోసం నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి ఆడారి ఆనంద్ కుమార్ అనే ఆనంద్ని గెలిపించుకుంటే వార్డు సమస్యలు పరిష్కారంతో పాటు ఆయన మీకు తోడుగా ఉంటారని ఆనంద్ కుమార్ సోదరి Yelamanchili municipal chairman, Visakha dairy director Pilla Ramakumari అన్నారు. జీవీఎంసీ 59వ వార్డు గణపతి నగర్ 2లో వార్డ్ కార్పొరేటర్ పుర్రె పూర్ణ సురేష్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు పీలా ఉమారాణి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రమాకుమారికి స్థానిక ప్రజలు నీరాజనం పలికారు. ఈ సందర్భంగా రమాకుమారి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబును నమ్ముకుంటే 25 ఏళ్లు వెనక్కి వెళ్తామని, అదే జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే నవతరానికి మార్గదర్శకంగా ఉంటారని, రాష్ట్రం అభివృద్ధితో పాటు మన నియోజకవర్గం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని ఆమె అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో విశాఖ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మిలను గెలిపించుకుంటే పశ్చిమ నియోజకవర్గం ఎంతగానో వృద్ధి చెందుతుందని వివరించారు. జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో 59 వార్డ్ అధ్యక్షులు రేవల్ల సత్యనారాయణ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.